హలో నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? మామ ఏమైంది వీడియోలు వస్తలేవని మీరు కూడా అనొచ్చు. ఎక్కడిది పో, నా బాధ మీకు కాకపోతే ఎవరికి చెప్పుకుంటామో. 2 రోజులు ఎండ చెక్కేసింది, బయటికి కూడా వెళ్తలేను. అసలు కోడిని షీకుల మీద కాలితే ఎట్లుడుకుతుంది? మేము చేపల కోసం బయటికి వెళ్తే కూడా ఎండకు మా కడుపుల పేగులు కూడా అట్నే కాలిపోతున్నాయేమో అనిపిస్తుంది. మామ ఇంకెట్నో లోపల నుంచి పొగలు వెళ్తలేవు. ఇక సరే గానీ అసలు ఈ ప్లేస్ లో మా మామ తెల్ల చేపలు 12 14 పట్టిండు. ఆ వీడియో చూసినాక నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ. మా మామది చేపలు పట్టిన వీడియో చూసినాక కాకొచ్చి పుండు మీద పొడిచినట్టే అనిపిస్తుంది. ఇక మా బావ నేను ఇద్దరం కలిసి మంట మీద ఉరికొచ్చినాం.
పడ్డాయరా చెర్రి? పల్లె.
మామకి ఇప్పుడైతే ఒక బుడ్డ కట్టెతో రవ్వు చేపలు పడదానికి వచ్చినాం. ఈ కట్టెనే సింగ్ అంటారు. మామ ఇక తగ్గేదేలే, సమరశంకం పూరించుడే. ఇక లేట్ అవుతుందని పిండి ఇంటికన్నా కలుపుకొచ్చుకున్నాం. మనం వాడేది తౌడు గోధుమ పిండి తప్పితే వేరేదేం లేదు. ఒక మూరేడు కట్టెకు 5 బార్ల వైర్ ఉంటది. ఇక కొసకైతే 3 కొండల గాలం ఉంటది. దీనికి బెండు గిండి ఏముండదు. 3 కొండల గాలానికి కొద్దిగా పైన పిండి పెట్టి అటు ఇసిరేసి ఇగో ఈ కట్టె ముందు కొద్దిగా డైమండ్ లెక్క ఉంటది కదా, మనమే చేసుకోవాలి. ఇక షాప్ వచ్చి పిండి తినేటప్పుడు ఈ డైమండ్ గిట్ల ఊగుతుంది. మామగా డైమండ్ గట్ల ఊగినప్పుడు కట్టె పట్టుకొని సర్తనే ఉండాలి. ఇప్పుడైతే మా బావ చేపలు పడతాడు, మీకు కూడా చూపిస్తా చూడుర్రి.
ఏంటి? గట్టినా బాయ్, పొట్టే తగిలింది చూపి. దాని పొట్టే తగిలింది. మనకి ఎప్పుడు చూడు ఈకలు వస్తాయేమనే, దాని ఈకలు ఈకలు తగిలి వచ్చినాయి. పడ్డది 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 పడ్డది. అమ్మ. రవ్వులు ఏది?
ఎక్కువ అవుతున్నది.
ఒరే ఆ చికెన్ తెప్పరా.
శరి చికెన్ అనుకోరా.
మరి కెమెరాకు నుంచి జాగ్రత్త పట్టుకో. పైన
ఉరి తల్లి, ఆగని కూడా అవుతలేదు అది.
పయ్యన ఆడుతుంది.
ఇది ఏంటిది బాయ్, రవేనా?
రవ్వ
నూకురా.
అట పెట్టుంచు, నువ్వు గిడ పెట్టు, నేను తీసుకొస్తా.
కిందికి పెట్టు.
సెకండ్ పైన తెచ్చింది.
చెత్తలు తెట్టింది రా. అవుతలే అది. ఒడి తల్లి, పెట్టు పెట్టు పెట్టు.
ఏ చిన్నగా
రైట్.
అది జమ్మాయి పెట్టారు బతుకుతుంది.
జమ్మాయి పెట్ట. ఓహే, బాగానే గుచ్చుకుంది.
అమ్మాయి బిడ్డతో ఎవరు పెట్టుకుంటారు?
ఆగు. బలకి దిగుడు దిగింది.
ఏ బెడ్ ఎక్కడ బెడ్ ఇక్కడ ఏమైనా మనం మన ముందర చూసుకోవాలి.
దాని చిక్క ఉంది. ఇలా అర్థం
చిక్కా ఉందిరా చెర్రీ. ఓ జమ్మాయి పీట. రైట్. ఇక్కడ కట్టేది చెప్తుంది నాయన.
ఎడగట్టేద్దాం మరి.
కట్టేస్తావా? లొడలొడ కొట్టుకుంటుందా ఊరికే?
ఏ పెట్టే లోతు కట్టేది కట్టేది కొట్టుకోదు.
లోతుకే మరి.
ఏంది ఇది అందుకురా ఈ జమ్మాయి పిట్టను అందుకో. ఈ జమ్మాయి పిట్ట బా ఒకప్పుడు శివసీత గుబ్బల కోసం ఇక్కడ ఈత కొట్టి కళ్ళని ఎర్రగా పోయినాక ఆ గుబ్బల కోసం పోయి ఐదు ఏరితే అదో తిరిగి వాసన తిట్టిన.
కవర్లు బ్యాగులు లేవురా. ఎందుకు బ్యాగులు లేవురా? ఎందుకు ఉందా గట్టిగా?
మామూలు కాదు. తయ్య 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 నువ్వు
ఇంటి పక్కన గొల్లాయన.
మన కాలు సెట్ అయిందని.
ఆహా,
సెట్ కాదా? ఆయన వదులుతాడా?
రాడ్ ఉంది.
వాడిదంటే మన కాలు ఇరుగుతుంది మరి, రాడ్ ఉంది కాబట్టి.
తెగింది, దానికి తెగింది. పెద్దదే బాయ్ అది.
మొత్తం పోయి మొత్తం లేకుండా పోయింది బాబాయ్.
వదిలిపెట్టవైతే బాయ్ కొట్టంగానే.
బా
అవు చూడు ఎన్ని బుడగలు వస్తాయి చూడాడ. దానికే ఉంటుంది ఇప్పుడు మూతికి. దానికి పోయింది.
ఇది ఊసిందే.
అసలు ముందే ఊసిందిగా. అంత బలంగా నువ్వు గట్టిగా పట్టినావు.
పట్టినామంటే కొంచెం వేడి ఉండాలిగా.
టైం కూడా ఇయ్యనట్టు కదా అది.
టైం కూడా ఇయ్యలే,
రాయి తెచ్చే తెచ్చింది.
పట్టం అన్నది.
సౌండ్ భలే వచ్చింది.
అట్లన్నా నేను ఎదిరిగింది అనుకుంటాను సింగు.
5 బార్ల వైరుంది బాబాయ్ దానికే. 5 బార్ల వైరుంది దానికే.
పోయి పోయి కూడా పోయిందా?
పోయి సెట్ స్టార్టింగ్ నుండి పోయింది, ఊసిపోయింది అసలు.
మొత్తం ఏదైనా కంపమండ తడుతుంది అనుకుంటే సార్.
చిన్న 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 వదిలిపెట్టు వదిలిపెట్టు వదిలిపెట్టు. పోయిందా? అమ్మా తినపోయింది అన్నది.
మంచి పెద్దది.
ఏంటది? అదన్నా తింటానే ఉంది అదైతే. బుడకైతే కాదుగా అంజోడు కదా అదైతే నీ అమ్మ.
కింద మండలు
పడలే. ఓ ఓ దిగుతుంది ఏంది? ఏ అమ్మ ఇదే అగదే.
పడుతుంది ఉందా?
చికా ఉందా?
రైట్ పట్టిందిలే అన్న. దొరికింది దొరికింది దొరికింది.
పట్టిందా?
ఓ సైడ్ గుచ్చుకుంది దానికైతే. ఓ ఆమెను కూడా అవుతుంది.
బడ సైజ్ అయితేనే ఇబ్బంది.
పెద్ద సైజ్ అయితే నిన్నే గుంజుకపోతుంది ఇప్పుడు లోపలికి. అది ఎట్ట పోయింది ఇందాక పటపటా తెంపుకొని పోలేవు.
రవ్వ అయింది అనుకోని ఇట్లా ఇట్లా ఛాన్సేపు అంటాను.
అవును
ఈ గుర్కలు బిర్కలు అయితేనో ఇట్లా అంటానో వదిలేస్తాను, ఇట్లా అంటానో వదిలేస్తాను.
మన ఉరుకుతుంది. ఓ చిన్న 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 గిడతెట్టినాయి కొద్దిగా గిడతెట్టిందేమో.
ఎప్పుడు చెప్తారా పడుతుందా పోతుందా?
చికెన్ తెమ్మన్నా, చికెన్ తెమ్మన్నా.
మనోడంటే మనం చెప్పకుండా వస్తుందా?
ఆయన పేరేం పేరు ఉండే అన్నా?
అన్నా అన్నా మీరు చికెన్ తీసుకురా.
పోదాం అనుకుంటానా? పడదా?
ఓహో రండి.
తొందర తొందర అన్న.
అన్న అసలు చిక్కం పట్టుకురా అంటే ఏదో పట్టుకొని వచ్చిండు. ఈ అన్న ఇటాడు తొంగబడి చేప కింద ఏదో పెడుతుండు. అసలు చిక్కం ఎక్కడుందని నేను కూడా తొంగబడి ఇటాడు చూస్తున్నా. మామ నవ్వకుర్రి, చిక్కం లాంటిది కానీ చిక్కం కాదు.
బాగానే ఉంది బాయ్ బందోబస్తు. ఇది
మంచిగా ఉంది.
ఎర్రగా ఉన్నది అయితే చూపి ఒకసారి. ఇది
అబ్బా. బిస్కెట్
ఉంటుందా?
పర్లేదు ఉంటుంది. బరాబర్ దిగింది. పోకపో ఏ బ్రహ్మ ఒకటి దిగింది కానీ చూడుగా గట్టి దిగింది కదా పోదిగా.
ఇది రెండు దిగిందిగా.
అయితే ఈ పులుసులో తాగినప్పుడు పులుసు చూస్తుంది,
బరాబర్. అవును, గిటు గిటు కిందికి తాకినప్పుడు అవును
తాగితే దిగుతలేదు అన్నట్టు. ఈ మూతి పాటు గంట తగులుతేనో వస్తుంది అట్లా.
వస్తుంది అంతే. అట్లా చాలాసార్లు పొట్టు వచ్చింది మనకు.
బుచ్చడా బుచ్చడా తిత్తనా.
అటు పెట్టు, అది తీసుకుంటా. ఇప్పటికి ఎన్ని పోయినాయి మనకు పొద్దుంచని? అది ఒకటి,
2 4 పోయినాయి.
నాలుగు పోయినాయి.
అది పొద్దున స్మెల్ వచ్చినట్టు వస్తుంది.
మమ్మల్ని కూడా తీయరాదు.
నువ్వు అటు పోతే తీస్తాను. ఇక్కడ ఎడెత్తావు ఎడెత్తావు ఎడెత్తావు.
ఈ పని చేసుకుంటూ పోవాలా?
ఒకటి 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 చిన్న చిన్న చికెన్ పోయినట్టుంది. దండం పెడుతుంది ఒకటి అంట. కొద్ది కూడా అవపడతలేదు అది.
బాగా చికెన్ తెచ్చిందా? చికెన్ తెచ్చిందా?
బాగా తెచ్చిండు బాగా. అటు కూర్చుండా ఇటు కూర్చుండా. ఉడియం లేతలేదు అసలు.
తినట్లేదు.
ఏమో ఓ అతక్కింది బాయ్, లూజ్ ఉంచుకో. ఓ నాయనా
బాబాయ్
మామయ్య ఒకటి పడ్డది, ఇది ఆగుతలేదు. ఏంది
ఫస్ట్ ఇది ఇంకా బయటికి వెళ్ళలేదు.
బయటికి రాలేదు.
ఏ చిత్తం మరి
పెద్దది తీసేది.
తీసేదా? ఓ తీసే పక్కన తీసేదంటే నువ్వు నేను వేసేది అనుకుంటాను.
అసలు ఆగుతలేదు. మా దాని ముఖం ఆగోదే గిత్త తవ్వపడ్డది. ఒక్కసారి పైకి రావచ్చు అమ్మ.
నేను అట్లే
2 కిలో.
షాప్ వేసేది అనుకుంటాను.
ఆహా అసలు మాట ఏంటి లేదు అది. వచ్చిందా అమ్మాయ?
పైకి లేస్తలేదు బ్రహ్మాండంగా.
ఎట్లయితే ఇప్పుడు లేచి పోద్ది ఇది. ఇది తీసుడు కంటే దీని తర్వాత ఊసిపోయింది.
దీంట్లో చిక్కు
ఊసిపోయిందావా అమ్మా? అలా పడ్డది, ఊసిపోయింది.
చిక్కగా ఉన్నాయి కాబట్టి సేఫ్ సైడ్ అయింది, లేకపోతే అది బరువు మీద ఉంది కాబట్టి ఊడలేదు.
వచ్చిందా?
ఆ సీరియస్నెస్ అంటలేదేంద్ర మరి? ఉత్తగానే అయితే నేను కూడా అయితే చేపలు వేసుకునేదేమో
ఒక చికెన్
ఉత్తనే చికెన్ ఉందా మా ఆయన ఎక్స్ట్రా అన్నట్టు. సీరియస్
కొద్దిగా సీరియస్గా రారా అంటే
మామయ్య చేప అంటే
అటు ఇటో గండం గట్ట ఎక్కిందయ్యా. చిన్న విషయం. ఇది కాళ్ళ కింద కాళ్ళలో పడుతుంది. అమ్మ గిత్తత లేదు.
ఇటు నెమ్మది నెమ్మది.
చికా రాదంటావా?
అయ్యో అసలు మామూలు ఆట కాదు.
ఇలానే మహేష్ ఊరు నడు నడు నడు.
కొద్దిగానే ఉంది కానీ తగ్గినే కొడుతుంది అసలే.
పిట్ట కొంచెం కూతగాను అగో
ఏ?
తీసుకురామా లేబట్టయితే బయటకు వచ్చినాక చూసి చూసి గోడ మీద గిరక అంటదా? కుచ్చుకుందా చెప్పు. లేపుతా దిగింది కానీ వద్దులేమా, వద్దొద్దు ఏమద్దు. మంచిగా దిగింది. చిన్న కిచుకు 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 ఏం దిగింది పో. ఇలా ఇలా కొట్టుకుంటాను.
మామ అసలుకి బుడ్డకర్రతో చేపలు పట్టేటప్పుడు కొంగ ఒక్క దగ్గర నిలబడి చేపను చూసినట్టు మనం డైమండ్ ఎప్పుడు కదులుతుందా అని చూడాలి. ఇక కొత్త వాళ్ళకైతే చూసి చూసి కండ్ల గుడ్లు బయట పడతాయేమనిపిస్తుంది. మనకైతే మొత్తం 5 రవ్వలు పడ్డాయి. ఇంకొక రవ్వ చేపని ఇందాక చినిగిపోయిన చిక్కాన్ని పట్టుకొచ్చిన అన్నకు చేపలు పడకపోతే ఇచ్చినాం. మామ మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.